సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ఎర్రమల్లె, రచన సత్యం శంకరమంచి. మిత్రులారా, నేను సత్యం శంకరమంచి రచించిన అమరావతి కథలు మాత్రమే కాకుండా మరికొన్ని కథలు, విభిన్నమైన కథలు ఈ ఛానల్లో పరిచయం చేస్తున్నాను. ఇంత క్రితం కూడా వియోగాంతే, బాచిగాడి బూచి కథలు, గుండె గొంతుకులోన మొదలగు కథలు పరిచయం చేశాను. ఈరోజు ఇది మరొక కథ, ఎర్రమల్లె. ఈ కథ కూడా వినండి, కథ పూర్తిగా వినండి. నిజంగా ఇది విభిన్నమైన కథ, తప్పకుండా వింటారు కదూ. ఇక కథలోకి వెళ్ళిపోదాము. ఎర్రమల్లె. తెల్లగా చిరు పాపల్లా నిద్రపోతున్న మల్లె మొగ్గల్ని కుప్పచేసి దండగుచ్చుతుంటే సన్నటి సూది చేప పిల్లలా జారి కసుక్కున వేలు కరిచింది. సూది గుచ్చుకున్న చోట ఉబికిన కండ, దానిమీద కొంచెం కొంచెం పెద్దదవుతున్న రక్త బిందువుని తుడిచి అయ్యో అనుకోటానికి మనసు కాలేదు. నాకేమీ తెలియదన్నట్లు కొసకి నెత్తురు పూసుకుని కనిపించి కనిపించకుండా నేల మీద పడుకుంది సూది. పెరిగి పెరిగి పెద్దదై కుంకుమ బొట్టంతై మధ్యాహ్నం సూర్యుడంతైన నెత్తుటి చుక్కని తుడిచివేయలేకపోతుంది. ఆ రంగు తనకు ప్రాణం. అది తన శరీరపు రంగు, తనలో ప్రవహించే జీవ ప్రవాహపు రంగు. ఆ రంగు తాలూకు చిహ్నాలు కూడా తనకి నిషేధించి దూరం చేసిన తనని విడిచిపెట్టని రంగు. ఆ రాక్షసత్వానికి బలి అయిన తనకు ప్రతినిధిగా నిలిచిన ఆ వర్ణం మీద తనకు జాలి, మమత, లోకంలోని ఏ వస్తువు మీద లేని అనురాగం, గుండె పిండి ఆ రంగుకి నైవేద్యం చేద్దామని కోరిక, కార్చే కన్నీరు ఆ రంగులో కార్చి రుణం తీర్చుకుందామనే ఆకాంక్ష, బిందువుగా నిలిచిన రక్తాన్ని గోటితో కళ్యాణ తిలకంగా దిద్దుతుంది, సరిదిద్దుతుంది. జలతారు కాంతులు చిమ్ముతూ వాయు వేగాన్ని మించి పరుగులు పెట్టే జోడు గుర్రాల్లాంటి కళ్ళు పుంచిన విశాలమైన పాలభాగ చందనం మీద టీవీగా స్వారీ చేసే సౌందర్య రూపమైన కళ్యాణ తిలకానికి వన్నెలు తీరుస్తుంది. తను చేయని నేరఫలంగా వచ్చిన శిక్షకి, కర్మ పేరుతో జరిగిన అఘాయిత్యానికి, ఫలించని తన అదృష్టానికి తన నుంచి లాగివేయబడ్డ మూలధనానికి ఫలితంగా స్వామి లేని దేవాలయంగా పువ్వు కోయబడి మిగిలిన తొడిమెల పేలవంగా, కళాహీనంగా, తెల్లని తెల్ల కాగితంలా ఉన్న తన ముఖం చూడటం శుభప్రదం కాదని తొలగిపోయే లోకానికి తెలియకుండా చాటుగా మొగలి పొదల నీడన ప్రకృతి ఇచ్చిన అభయముద్ర మాటున గుండె పులకలెత్తగా అందాలు అనుభవిస్తోంది. కళ్యాణ తిలకానికి కొసలు తీర్చి రూపమిచ్చింది. మహా సౌందర్యం నిగ్గులు తీరి నిల్చున్నట్టుగా ఉన్న ఆ రూపాన్ని చూసి నిశ్చేష్టురాలయ్యింది. ఒకనాడు లీలగా కొన్ని క్షణాల పాటు తన ముఖం మీద మెరిసి తనలో జీవకళ నింపి తన అందానికి పరిపూర్ణతనిచ్చి శాశ్వతంగా అంతర్ధానమైంది. కళ్యాణ తిలకంగా రూపొందిన రక్తం కదిలిపోయి రూపం మార్చుకుంటుంది. చెమటకు చెదిరిన కుంకుమ బొట్టులా, చెరిగిన తన భాగ్యరేఖలా చెరిగిపోతున్న కళ్యాణ తిలకాన్ని చూస్తుంటే మనసు విలవిలలాడుతోంది. ఆలస్యం చేయకుండా వేలును గట్టిగా కనుబొమ్మల మధ్య ఒత్తుకుని నుదుటి మీద తిలకం నిలుపుకుంది. కొలనులోకి వంగి చూసుకుంది. తన ముఖం తను ఎన్నడూ చూసుకోని అందాల ముఖం, ఆ ముఖంలో మన్మథ బాణంలా నిలిచిన కళ్యాణ తిలకం తనను సర్వమంగళగా శుభప్రదగా నిలపగలే మహత్తరమైన వస్తువు నుదుటి మీద వెలిగిపోతోంది. కాంతులు వెలార్చే ఈ ముఖంతో అందరికీ స్వాగతం చెప్తుంది. సుఖాలకు ఆనందాలకు ఆటపట్టవుతుంది. శాంతికి సహృదయతకు వాకిళ్ళు తెరుస్తుంది. తన స్వామి పాదాలకు వంగి వందనం చేస్తుంది. నుదుటి మీద కళ్యాణ తిలకం లీలగా ఆ పాదాలకు అంటుకుంటుంది. అది ఆనందాల నిధిగా శాశ్వత మంగళ ప్రదాయినిగా భాసిస్తుంది. తలెత్తి స్వామి వైపు ఆనందంగా చూస్తుంది. స్వామి నీలి మబ్బులు వంటి చేతులతో లేవనెత్తి తనని అక్కున చేర్చి లాలిస్తాడు. తను సిగ్గుల భరిణై ఆ కౌగిలిలో ఒదిగిపోతుంది. కొలనులో నీళ్లు గాలికి జలజల కదిలాయి. కళ తొలగిపోయింది. కదులుతున్న నీళ్లలో తన నుదుటి మీది తిలకం నాట్యం చేస్తుంది. తన మనసు ఆనందంతో ఊగిసలాడుతూ గాలి కంటే తేలికై తేలిపోతోంది.
తన ముఖంలో సిగ్గుదొంతరలు తనే చూడలేక చరాలున ముఖం మల్లె పొదల వైపు తిప్పుకుంది. సంపంగి వాసనలు పరిగెత్తుకొచ్చి గిలిగింతలు పెట్టాయి. జాజి మొగ్గలు సంతోషంగా తల లెగురవేశాయి. వికసించిన గులాబీలు గుండె నిండుగా నవ్వి ఆనందించాయి. ఇంతటి సంతోషాన్ని తట్టుకోలేక తూలిపోతుంది. తల వాల్చేసుకుంది. దండకట్టని మల్లెపూలు బిక్కమొహం పెట్టి పలకరించాయి. ఇప్పటిదాకా వాటి సంగతే మర్చిపోయినందుకు నొచ్చుకుని దండగుచ్చటం మొదలెట్టింది. ఆకాశాన పెద్ద మబ్బు పక్కనే ఒక చిన్ని మబ్బు నడిచి వెళ్తోంది. ఆ చిన్న మబ్బు లేకపోతే ఆ మేఘానికి అంత అందం లేదనుకుంది. చెట్టు మీద పిట్టల జంట ముక్కులు రాసుకుంటూ రెక్కలు దువ్వుకుంటున్నాయి. ఆడపిట్టకి కోపమొచ్చి కాబోలు దూరంగా జరిగి వెళ్ళటం చూసి తనలో తను నవ్వుకుంది. ఈనాడు తన మనసు సంతోషంతో నిండిపోయింది. తన ముఖం మీద కళ్యాణ తిలకం దీపంలా వెలుగుతుంది. మల్లెదండ సెగలో తురుముకుని తన ఆనందాన్ని అపారం చెయ్యాలి. నల్లటి ఆకాశం లాంటి కురుల్లో కుప్పపోసిన నక్షత్రాల్లా తన సౌందర్యాన్ని శ్లాఘించే కావ్యంలో అక్షరాల్లా వెలగాలి. ఇంతటి మహదానందాన్ని పొందబోయే గుండె ఆత్రంగా కొట్టుకుంది. రక్తం వేగంగా ప్రవహించింది. తను సూది గబగబా ఆడించింది. మల్లెదండ తల్లో పెట్టుకోబోయింది. అక్కడ మల్లెపూలు లేవు. తెల్లటి మల్లెలు నెత్తురు పులుముకుని ఎర్రటి పూలయ్యాయి. కొన్ని వందల సూదిపోట్లు తిన్న చెయ్యి రక్తం చిమ్ముతుంది. గుండె నీరయింది. ఆకాశం వైపు చూసింది. అక్కడ పెద్ద మబ్బులో చిన్న మబ్బు కలిసిపోయింది. పిట్టలెక్కడికో ఎగిరిపోతే చెట్టు బోసిపోయింది. కొలను నీళ్లలో తన ముఖం మీద కళ్యాణ తిలకం జారిపోయి కన్నీళ్లలో కలిసిపోవటం కనిపించింది. ఎర్రగా నిప్పు కణాల్లా ఉన్న మల్లెపూలను పిచ్చిగా తల మీద పోసుకుంది. ప్రవహిస్తున్న రక్తాన్ని ముఖమంతా పులుముకుంది. నీళ్లలో ఏవో నీడలు కదిలాయి. రేగిన కార్చిచ్చుల, ముక్కంటి మంటల, విలయాగ్ని కీలల.
ఎర్రమల్లె సత్యం శంకరమంచి రచన విన్నారు కదా ఫ్రెండ్స్. కథ ఎంత విషాదంగా ఉంది, వర్ణన అద్భుతంగా ఉంది. కానీ విషాద సౌందర్యము అంటారు చూడండి, అలా కథని అనాలని అనిపించింది. కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ కథ 1959 జూన్ 17వ తేదీ ఆంధ్ర వారపత్రికలో ప్రచురితమైనది. ఇలాంటి విభిన్నమైన కథలను మీరు వినాలనుకుంటే తప్పకుండా ఈ ఛానల్కు రోజు వస్తూ ఉండండి. ఒక కథ తర్వాత మరొకటి వింటూ ఉండండి. చాలా మంచి మంచి కథలు ఈ ఛానల్లో వినిపించాను, తప్పకుండా వింటారు కదూ. ఇప్పటి వరకు విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. ఇక ముందు కూడా వింటారని ఆశిస్తున్నాను. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. అందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.